వారాహిపై యుద్ధానికి సిద్ధమవుతున్న Pawan Kalyan.
Indian motor vehicle act అని చెప్పిన ఒక యాక్ట్ ఉంది. మిలిటరీ గ్రీన్, ఆలివ్ గ్రీన్ అనే రంగు ఏ ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళ సొంత వాహనాలకు వేసుకోకూడదు, నిషిద్ధం అని చెప్పి చెప్తుంది.
ఓల్డ్ అండ్ రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, ఇక్కడ రావాలి కదమ్మా. సరే, నేను ఎలా తిరుగుతాడో చూద్దాం, మనం ఏం చేస్తాం.
నేను నా వారాహిలో రోడ్ల మీద, ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద తిరుగుతాను.
ఇది ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో అప్పుడే రిజిస్ట్రేషన్ అయిన తర్వాతనే వెలుగులోకి వచ్చింది.
రోడ్డు పొడవుతో మొత్తం జిల్లాంతా తిరుగుతాను. ఎవడు ఆపుతాడో నేను చూస్తాను.
ఎలా తిరుగుతుందో చూస్తామని అన్నా.
తిరగనివ్వమన్నారా సార్? మాట మార్చేస్తున్నారు.
చూపించండి అంటే చూపించండి అమ్మా, మీరు ఆ రోజు ఉన్నారు కదా.
ఎలా తిరుగుతుందంటే దాని మీనింగ్ ఏంటి సార్?
ఎలా తిరుగుతుందా?
తిరగనివ్వనే అదే కదా.
ఓకే,
ఓ లారీ ఎక్కాడు, దాని పేరు వరాహి అట.
వరాహికి వారాహికి తేడా తెలియకుండా అసలు దీర్ఘం ఏంటి ఏంటి, ఆ అంటే ఏంటి మొత్తం నేర్పిద్దాం భవిష్యత్తు.
మొదలెడదామా?
అసెంబ్లీలోకి అడుగు పెట్టకుండా ఎవడు ఆపుతాడో నేను చూస్తాను. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల తొయ్యకపోతే జగన్ నీవెవడు? జగన్ నేను ఎలా బతకాలో చెప్పడానికి.
నా తల్లి వారాహియే నాకు రక్షణ, ఇంకెవరు లేరు.
Oh, bring me up, I'm on the clock. Put me on top, everybody drop.